మాదిగల ఓటు, మాదిగల ఓటు, మాదిగల ఓటు. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, మాట తప్పది మడం తిప్పది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగలకి చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, మాట తప్పది మడం తిప్పది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం.
అందరికీ నమస్కారం. రాష్ట్ర మాదిగ మహాసేన పర్యటన వైఎస్ఆర్సీపీ మద్దతుగా ఈరోజు మాచర్ల నియోజకవర్గం మాదిగ మహాసేన ఉపాధ్యక్షులు కంభంపాటి మోషే గారు, నాగమణి గారు, అన్నారావు గారు, రత్నరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మద్దతుగా ఈరోజు రాష్ట్ర పర్యటనలో భాగంగా మాచర్లలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకి ఎన్నో మేలు చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందున్న ప్రభుత్వంలో మాదిగల్ని ఓటు బ్యాంక్గా వాడుకొని మాదిగల్ని నిలువులా మోసం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక మాదిగల్ని ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందు తీసుకొచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ముందు టీడీపీలో చాలామంది మాదిగల్ని చంద్రబాబు నిలువులా దోపిడీ చేసి అనేక రంగాల్లో దూరం చేసి ఒకే వర్గానికి న్యాయం చేసి మాదిగల్ని తప్పుదా పట్టించాడు. ఈరోజు మళ్ళా చంద్రబాబు మాదిగలు న్యాయం చేస్తానని, మాదిగలు నిలబెడతానని, నాకు ఓటేయమని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారిని కలుపుకొని మాదిగలు తప్పుదా పట్టిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా ఒకటే చేస్తూ ఉన్నాం, ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా మా ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మాదిగలు సంతోషంగా ఉన్నారు. గతంలో ఏమైనా సంక్షేమ పథకాలు కావాలంటే లోకల్గా ఉన్న ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో, ఆసాములు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని మాకు రేషన్ కార్డు కావాలి, అనేక సంక్షేమ పథకాలు కావాలని చెప్పి అడిగేవాళ్ళు. అడిగితే వాళ్ళు మా పార్టీకి పనిచేసావా లేదని చెప్పి అడిగి వాళ్ళ సంక్షేమ పథకాలు ఇచ్చేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక వాలంటరీ విధానం పెట్టి మాది కూడా ఇంట్లో కాలు మీద కాలేసి కూర్చుంటే ఇంటి వద్దకే పరిపాలన అందించారు, సంక్షేమ పథకాలు అందించారు. మాది కూడా ఈరోజు గర్వంగా తలెత్తుకుని చేశారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మాదిగల ఓటు పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మేము సీఎంగా చేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితేనే మాదిగల భవిష్యత్తు బాగుంటుంది సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఒకటే చెబుతా ఉన్నాం. మందకృష్ణ మాదిగ గారు ప్రతి పల్లెటూరు వెళ్ళి ప్రతి మాదిగ పల్లె వెళ్ళి మాదిగల్ని తప్పుదో పట్టిస్తూ ఉన్నాడు. మందకృష్ణ మాదిగ మాటలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే 2014లో చంద్రబాబు డప్పు కొట్టి చెప్పులు కొట్టి నేను పెద్ద మాదిగని నాకు ఓటేయమని చెప్పి ఓటేయించుకొని సీఎం అయినాక మమ్మల్ని మోసం చేశాడు. అదే చంద్రబాబు నాయుడిని నువ్వు తప్పుడు మనిషి, మంచివాడు కాదు, మమ్మల్ని మోసం చేసావని చెప్పేసి 2019 నోటాకు ఓటేయించాడు. మళ్ళీ ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు వేయొద్దు, చంద్రబాబు నమ్మండి, మనకు వర్గీకరణ చేస్తానంటే నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మాదిగల ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపరుస్తా ఉన్నాం. జై జగన్.
జై జగన్.